మెగాస్టార్ చిరంజీవి హీరోగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా ఆచార్య. ఈ సినిమాకి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమా కోసం దర్శక నిర్మాతలు ఎలాంటి రీషూట్ చేయాలని చేయలేదని, వచ్చిన అవుట్పుట్ తో కొరటాల శివ బాగా సాటిస్ఫై అయ్యారని, అందుకే ఎలాంటి రీషూట్ ప్లాన్ చేయలేదనే పుకార్లు వినిపించాయి. తాజాగా ఈ పుకార్లపై రియాక్ట్ అయ్యారు కొరటాల శివ. ఎలాంటి సినిమాకైనా అవుట్పుట్ బాగుండాలి అంటే రీషూట్ కూడా అవసరమని, ఒకటి రెండు సన్నివేశాలు రీషూట్ చేయడంలో ఎలాంటి తప్పు లేదు అని కొరటాల శివ అన్నారు. ఒక సన్నివేశం బాగా లేదని అనిపిస్తే ఆ సన్నివేశాన్ని బాగా చేయడం కోసమే మనం రీషూట్ చేస్తాం. ఎందుకంటే చివరకు సినిమా తీసేది ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడం కోసం మాత్రమే. వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు అనుకున్నప్పుడు ఒక సన్నివేశాన్ని రీషూట్ చేయడం తప్పేం కాదు అని చెప్పిన కొరటాల శివ ఆచార్య సినిమా కోసం కూడా కొన్ని సీన్లు రీషూట్ చేసినట్లు తెలిపారు. ఇక ఈ సినిమాను నిర్మిస్తున్న రామ్ చరణ్ ఇందులో ఒక కీలక పాత్రలో కూడా కనిపించనున్నారు. చిరంజీవి సరసన కాజల్ అగర్వాల్, రామ్ చరణ్ సరసన పూజా హెగ్డే ఈ సినిమాలో హీరోయిన్లుగా కనిపించనున్నారు.